ఈ రాష్ట్రానికి దశ దిశ కావాలనుకుంటే ఈ రాష్ట్రానికి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఏకంతో ఈ రాష్ట్రాన్ని చాలా చక్కనైన పరిపాలనలో నలభై ఐదు రోజుల్లో మంచి పరిపాలన వస్తుంది. ఆ పరిపాలనలో మనందరికీ కూడా రాష్ట్రం లేని రాజ్యం చేశాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. ఆ రాష్ట్రం లేని రాజ్యాన్ని మళ్ళీ రాష్ట్రంగా ఉండి పోలవరం, అలాగే మనందరికీ కావాలనుకుంటే మళ్ళీ janasena chandrababu నాయుడు ఏకమయ్యి నలభై ఐదు రోజుల్లో మళ్ళీ గవర్నమెంట్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చాలా చక్కగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అలాగే నూట one not seven one not seven five అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వన్ not seven five అందరికీ కూడా నూట డెబ్బై ఐదు మందికి కూడా పులివెందుల్లో బీటెక్ రవి ఒక బిల్డింగ్ కట్టబోతున్నాడు. వీళ్ళందరికీ కూడా నూట యాభై అరవై డెబ్బై ఐదు మందికి కూడా బీటెక్ రవి పులివెందుల్లో ఒక ఒక బిల్డింగ్ కట్టబోతున్నారు. వీళ్ళందరికీ కూడా అక్కడికే పులివెందుల్లో ఆ నాన్నగారి పక్కనే పెద్ద బిల్డింగ్, ఇసరాది బిల్డింగ్ అని తెరలు కట్టుకొని నూట యాభై మంది పది సంవత్సరాల పాటు అక్కడే కాపురం చేసేలాగా ఉంటారు.
ఆకాశం ఊడిపడిందా, భూమి దత్తరిల్లిందా అన్నట్టు ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఇంట్లో ఎల్సీడీలు ఎన్ని పగులుతాయో తెలియదు, నిద్ర పట్టదు. ఒక ట్యాబ్లెట్ కాదు పది ట్యాబ్లెట్లు వేసుకుని పడుకోవాల్సి వస్తుంది, పిచ్చి ఎక్కిపోద్ది అనమాట. రేపు నుంచి కళ్ళు ఏమో ఎర్రగా అయిపోతాయి, కళ్ళు కింద నల్లగా అయిపోతాయి జగన్మోహన్ రెడ్డికి. ఇంకెన్ని రోజులు నిద్రపోడో తెలియదు. రేపు పొద్దున్న ఎలక్షన్కి ఈ యుద్ధంతో ఆయన సిద్ధం ఎలా ఢీకొంటాడో జనాలకే తెలిసిద్ది.
సో ఏం చెప్తారు, వైసీపీ ప్రభుత్వం కూడా చెప్తుంది తొంభై నాలుగు తొంభై నాలుగు మందిని ప్రకటించారు కాబట్టి ఆల్రెడీ ఆ పావులకు సంబంధించిన కూడా pawan kalyan మీద సెటర్ వేస్తారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
షటర్ వేసింది ఎవరు
కొడాలి నాని అండ్ రోజా గిట్లా.
ఏమంటే pawan kalyan గారు ఎప్పుడైతే రాజమండ్రి జైలుకి వెళ్ళి chandrababu గారికి మద్దతుగా నిలబడ్డాడో, ఈ సైకో పెట్టిన అరాచకాలకి ఆయన్ని ఎదుర్కోవాలంటే మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. రేపొద్దున్న జనాలందరూ ఓటు ఏదైతే ఉందో దాన్ని వేస్ట్ చేయకూడదు. నిజంగా pawan kalyan గారు హ్యాట్సప్ చేయాలి. నాకున్న స్టామినా, నేను ఏ ఏ నియోజకవర్గాల్లో గెలవగలనో ఆ నియోజకవర్గాల్లో నేను సీట్లు తీసుకుంటా. విచ్చలవిడిగా ఓ యాభై అరవై తీసుకొని రేపొద్దున వైసీపీ వాళ్ళని గెలిపించి మళ్ళీ వాళ్ళని ఎత్తి మీద పెట్టుకొని వాళ్ళ అరాచకాలకి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు ఇదైపోతారని చెప్పి ఆయన ఒక మంచి ఆలోచనతో, మంచి సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా చేయాలనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న నిర్ణయానికి మా తెలుగుదేశం కార్యకర్తలందరూ నిజంగా సెల్యూట్ కొడుతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. పిచ్చి కుక్కలు బోళ్ళు మురుగుతే రోడ్డు మీద వెళ్తా ఉంటే వాటిలన్నింటినీ మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఒక బురద ఉందంటే పక్క నుంచి వెళ్ళిపోవాలా. వాళ్ళు ఏదో బురద జల్లుతారు, మనం దులుపుకుందాం, మా వాళ్ళకి సమాధానం చెప్దాం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అది వాళ్ళు వాగుతూనే ఉంటారు, మన పని మనం చేసుకుందాం. రేపు పొద్దున్న ఎలక్షన్కి కూడా ఎవరు ఎన్ని వాగినా కూడా రేపు పొద్దున ప్రతి కార్యకర్త కూడా ప్రజలను తీసుకెళ్లి పోలింగ్ బూత్లో ఓటు వేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ దీనికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.